Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో హెల్దీగా జొన్నలతో టేస్టీగా దోశలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. రాబోయేది సమ్మర్ కాబట్టి రైస్తో చేసే రెగ్యులర్ Dosa తింటే అరుగుదల ప్రాబ్లం వస్తుంది, దాహం ఎక్కువగా వేస్తుంది అండ్ మెయిన్ వేడి కూడా చేస్తుంది. సో రెగ్యులర్ రైస్ దోశలకి బదులుగా ఈ జొన్నలతో వేసిన దోశల్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. జొన్నల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి అప్పుడప్పుడైనా మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకుని పిల్లలకి ఖచ్చితంగా అలవాటు చేయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి, వెయిట్ మేనేజ్మెంట్కి, డైట్ చేసే వాళ్ళకి అండ్ అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఈ దోశలు చాలా హెల్ప్ అవుతాయి. బ్లడ్లో షుగర్ లెవెల్స్ని పెరగకుండా హెల్ప్ చేస్తాయి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ జొన్న దోశల్ని క్రిస్పీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్లోకి రెండు కప్పుల జొన్నల్ని వేసుకోవాలి. జొన్నల్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి, మీకు ఏది నచ్చితే అది యూస్ చేసుకోవచ్చు. జొన్నల్లో చిన్న చిన్న మట్టిరాళ్ళు, చిన్న చిన్న కాడలు ఉంటాయండి. ఒకసారి మొత్తం చెక్ చేసుకోవాలి. తర్వాత ఈ జొన్నల్లోకి ఒక పావు కప్పు బియ్యం వేసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యాన్ని వేశానండి. మీరు బియ్యాన్ని స్కిప్ చేసి కూడా దోశలు వేసుకోవచ్చు, కానీ అవి క్రిస్పీగా రావు అండ్ కాస్త మెత్తగా అనిపిస్తాయి. బియ్యం వద్దనుకుంటే లాస్ట్లో జొన్నల్ని గ్రైండ్ చేసి ఒక అరగంట ముందు ఒక పావు కప్పు అటుకుల్ని నానబెట్టుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు జొన్నలు మునిగేలాగా వాటర్ని పోసుకుని కనీసం ఒక మూడు నాలుగు సార్లైనా వాష్ చేసి తీసుకోవాలి. జొన్నల్ని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చేత్తో బాగా రబ్ చేస్తూ క్లీన్ చేసుకోవాలి. జొన్నల్ని నీట్గా కడిగిన తర్వాత తిరిగి నీళ్లు పోసుకుని ఒక ఎనిమిది గంటల సేపు పాటు నానబెట్టుకోవాలి. బియ్యంతో పోల్చుకుంటే జొన్నలు నానడానికి ఎక్కువ టైం పడుతుందండి. జొన్నలు బాగా నానితేనే మెత్తగా గ్రైండ్ అవుతాయి, లేదంటే ఎంత గ్రైండ్ చేసినా పలుకు పలుకుగానే ఉంటాయి. నెక్స్ట్ జొన్నల్ని నానబెట్టుకున్న ఒక మూడు గంటల తర్వాత మరొక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ముప్పావు కప్పు మినపప్పును వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ మెంతుల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మినపప్పులో కూడా వాటర్ని పోసి ఒక మూడు నాలుగు సార్లు నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. రెండు కప్పుల జొన్నలకి ముప్పావు కప్పు మినపప్పు వేసుకుంటే దోశలు క్రిస్పీగా వస్తాయి. మినపప్పుని కూడా నీట్గా వాష్ చేసుకుని తిరిగి నీళ్లు పోసుకుని ఒక ఐదు గంటల సేపు పాటు నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత జొన్నలు బాగా నానిపోయి ఉంటాయి. మొత్తం మీద జొన్నలు ఎనిమిది గంటలు అండ్ అలాగే మినప్పప్పు ఒక నాలుగైదు గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ జొన్నల్ని అండ్ అలాగే మినపప్పుని విడివిడిగా గ్రైండ్ చేసుకోవాలి. జొన్నలు గ్రైండ్ అవ్వడానికి కాస్త టైం పడుతుంది. మినపప్పు త్వరగా మెత్తగా అవుతుంది కాబట్టి ఆ రెండింటిని కలిపి గ్రైండ్ చేయకుండా విడివిడిగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మీ దగ్గర వెట్ గ్రైండర్ ఉంటే రెండింటిని ఒకేసారి వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. జొన్నల్ని జార్లోకి సగభాగం మాత్రమే వేసి సరిపడ వాటర్ని పోసుకుంటూ జొన్నల్ని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. జొన్నలు గ్రైండ్ అవ్వడానికి టైం పడుతుందని చెప్పాను కదా, సో అలాంటప్పుడు మిక్సీ గిన్నె బాగా వేడెక్కుతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే జొన్నల్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక రెండు మూడు ఐస్ క్యూబ్స్ని కానీ లేదా వాటర్ని పోసేటప్పుడు కూల్ వాటర్ని పోసి గ్రైండ్ చేసుకోవచ్చు. జొన్న పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి సపరేట్గా తీసుకోవాలి. సేమ్ ఇలాగే మిగిలిన జొన్నల్ని కూడా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి సేమ్ ఇదే బౌల్లోకి వేసుకోవాలి. జొన్నల్ని గ్రైండ్ చేసిన తర్వాత నానబెట్టుకున్న మినప్పప్పును కూడా వేసుకుని అవసరానికి తగినట్లుగా వాటర్ని పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కూడా జొన్న పిండిలో వేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, జొన్నల్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు మరీ ఎక్కువగా వాటర్ని పోసేయకండి, జొన్నలు అస్సలు గ్రైండ్ అవ్వవు. కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ కాస్త గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి. జొన్నల్ని అండ్ అలాగే మినప్పప్పుని గ్రైండ్ చేసి వేశాక నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చేత్తో బాగా బీట్ చేసుకోవాలి. ఇడ్లీ పిండి అయినా Dosa పిండి అయినా ఏ పిండి అయినా సరే స్పూన్ పెట్టి కలపకుండా ఇలా చేత్తో మిక్స్ చేస్తే పిండి త్వరగా ఫర్మెంట్ అవుతుంది. పిండిని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండిని కవర్ చేసి హోల్ నైట్ ఫర్మెంట్ అవ్వడానికి వదిలేయండి. మార్నింగ్ మూత తీసి చూపిస్తున్నాను చూడండి, పిండి ఎంత చక్కగా పులిసిందో. పిండి ఇలా బాగా ఫర్మెంట్ అయితేనే దోశలు టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోంచి మీకు ఎంత పిండి కావాలో అంత పిండిని సపరేట్గా ఇంకొక బౌల్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండిలో ఏమీ కలపకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఇంకొక రెండు రోజులు యూస్ చేసుకోవచ్చు. పిండిని సపరేట్ చేశాక పిండిలోకి మీ రుచికి తగినట్లుగా ఉప్పుని అలాగే కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి కొంచెం వాటర్ని పోసుకుని బాగా కలుపుకోవాలి. దోశలకి పిండిని ఎలా కలుపుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీలో ఉండాలి. చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండితో దోశల్ని వేసుకోవడమే. దోశల్ని వేసే ముందు ప్యాన్ మీద ఒక అర టీ స్పూన్ అంత ఆయిల్ని వేసి టిష్యూతో ఆయిల్ని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. టిష్యూ లేకపోతే ఉల్లిపాయని ఆయిల్లో ముంచి కూడా గ్రీస్ చేసుకోవచ్చు. ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకుని పిండిని రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. Dosa క్రిస్పీగా రావాలంటే పలుచగా, మెత్తగా కావాలంటే కాస్త మందంగా పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. పిండిని స్ప్రెడ్ చేసిన తర్వాత పైనుండి కాస్త ఆయిల్ని కానీ లేదా బటర్ని కానీ వేసుకుని దోశని హై ఫ్లేమ్ మీద ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత మరోవైపుకు తిప్పుకుని జస్ట్ ఒక అర నిమిషం కాలనిచ్చి తీసుకోవడమే. నార్మల్ రెగ్యులర్ దోశలాగా ఒకే సైడ్ కాల్చకుండా రెండు సైడ్స్ కాల్చుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ జొన్న దోశలు రెడీ. ఇలాగే మీకు ఎన్ని దోశలు కావాలో అన్ని దోశల్ని వేసుకోవచ్చు. కొబ్బరి చట్నీతో, పల్లీ చట్నీతో లేదా ఏ ఊరగాయ పచ్చడితో పేర్ చేసినా చాలా చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి నేనైతే ఇక్కడ పల్లీలతో పుదీనా కొత్తిమీర కలిపి చట్నీ చేశాను. రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ దోశలు వేడివేడిగా తింటేనే చాలా బాగుంటాయి. మీకు ఏ చట్నీ నచ్చితే ఆ చట్నీని సర్వ్ చేసుకొని తినేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి అప్కమింగ్ సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.